Jayashankar Bhupalpally జిల్లా కేంద్రానికి సమీపంలో కొంపల్లి శివారు సర్వే నెంబర్ నూట డెబ్బై బై మూడు బై ఒకటిలో మోరే వెంకటయ్య అనే రైతుకు చెందిన పద్దెనిమిది గుంటల భూమిలో ఇల్లు నిర్మించుకోగా రెవెన్యూ, మున్సిపల్ పోలీస్ అధికారులు చేరుకొని ఇది ప్రభుత్వ భూమి అని, ప్రభుత్వ భూమిలో నిర్మాణం చేపట్టడం నిబంధనలకు విరుద్ధమని ఇల్లు కూల్చివేశారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుంచి మా భూమిలో కాసుకుంటూ వ్యవసాయం చేసుకుంటున్నామని, తమకు ప్రభుత్వం ఇచ్చిన పట్టా పాస్బుక్ కూడా ఉందని, అయినప్పటికీ మా భూమిలో నిర్మించుకున్న ఇల్లును అధికారులు కూల్చివేశారని, తమకు న్యాయం చేయాలని తెలిపారు బాధితులు.
మేము ఇంట్లో ఈ కాస్త మీద ఉండబట్టి ఉంటే మేము ఇవాళ ఇల్లు కట్టుకుంటే వచ్చి కూల కొడతాండ్రు. మీ పక్కన వాళ్ళు కట్టుకుంటే కూల కొడతలేరు, ఈ పక్కన వాళ్ళు కట్టుకుంటే కూల కొడతలేరు, మా అది కూల కొడతాండ్రు. మమ్మల్ని స్టేషన్కి తీసుకుపోతారు, మమ్మల్ని ఏదో ఏదో చేస్తారు సారు. మేము మాకు పట్టా ఉన్నది, పాస్బుక్ ఉన్నది, అన్ని అధికారాలు ఉండంగా కూడా మమ్మల్ని ఇగో ఇట్లా చేస్తారు సారు. మమ్మల్ని అసలు గోస గుచ్చుకుంటారు. మేము ఇల్లు కట్టుకుంటే వచ్చి కూల కొడతారు, ఏదో ఏదో చేస్తారు, తాపకొక్కలు వస్తారు.